Welcome to Doctor Dharma YouTube channel. ఈరోజు స్కూల్ లైఫ్ సినిమా ఆడిషన్స్కి చాలామంది బయట నుంచి కావచ్చు, లేకపోతే మన ప్రొద్దుటూరులో కావచ్చు, ఇక్కడ మనకు ఈ స్కూల్ లైఫ్ ఆడిషన్స్ జరుగుతున్నాయి ఇక్కడ. సో దీనికి ముఖ్య అతిథిగా మనకు మహేష్ అన్న ఇచ్చేసినారు. సో మహేష్ అన్న మనం ఎప్పుడు చూసినా మనకు యూట్యూబ్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, తర్వాత రీల్స్లో చూసినా కానీ ఇదే ఫస్ట్ టైం మనం ఇక్కడ చూడడం. సో ఈ సినిమా తర్వాత సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ, సో నాకు అన్నతో రెండు నిమిషాలు ఈ సినిమా గురించి షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అసలు ఈ కాన్సెప్ట్ ఎందుకు తీసుకోవాలనుకుంటున్నారు అన్న, ఈ స్కూల్ లైఫ్ అనేది?
స్కూల్ లైఫ్ ఎందుకు తీసుకున్నానంటే మన కల్చర్ చూపిద్దామని. అంటే మనకు ఆల్రెడీ జరిగిపోయింది. ఇప్పుడు మన వాళ్ళంతా ఇక్కడ సాఫ్ట్వేర్, అమెరికాలో అంతా జాబులు ఉంటే బిజీగా ఉన్నారు కదా, మన కల్చర్ని మళ్ళీ ఈ స్కూల్ లైఫ్ ద్వారా గుర్తు చేయాలని.
అవునండి, అవును, అంతా వాళ్ళంతా ఒక్కసారి మళ్ళీ ఆ ఏజ్లోకి వెళ్ళిపోతే కనుక వాళ్ళ మనోభావాలు ఎట్లా ఉంటాయి, అప్పట్లో ఎలా ఉండేవాళ్ళం, ఇప్పుడు ఎందుకు అలాంటివన్నీ ఎందుకు ఇప్పట్లో మిస్ అవుతున్నామని ఈ సినిమాలో మొత్తం చూపించే అవకాశం ఉంది.
ఎస్, thank you.
అవునా? ఓకేనా, thanks అన్న, Thank you అన్న.
అన్న channel doctor ధర్మాని ఖచ్చితంగా సపోర్ట్ చేసి కొత్త టాలెంట్ని గుర్తిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ నేను మీ పులివెందుల మహేష్.
Doctor Dharma YouTube channel, thank you, thanks అన్న.
Thank you.